హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to my new vlog. ఈ వ్లాగ్ వచ్చేసి ganesha పండగ వ్లాగ్ అనమాట. మేము మా అక్క వాళ్ళు మా అమ్మ వాళ్ళు ఎలా జరుపుకున్నారు పండగ అనేది ఈ వ్లాగ్లో మీకు చూపిస్తాను. ఆ రోజు కుమార్కి ఇంకా అమ్మకి కొంచెం ఫీవరిష్గా ఉన్నింది, ఫుల్ టయర్డ్గా ఉన్నారు ఇద్దరు. అందుకనే ఇంకా అన్నీ అరేంజ్ చేసుకొని పూజ చేయడానికి కొంచెం లేట్ అయింది మాకు. అరౌండ్ ట్వెల్వ్ పిఎం అయిందనమాట పూజ అవ్వడానికి. ఇంకా పూజ చేసేసాక మా అపార్ట్మెంట్లో కూడా ganesha పెట్టారు. సో ఆ ganesha పూజకు కూడా పిలిచారు మాతో. సో అక్కడికి వెళ్ళాము.
జగన్నాథాయ నాయకాయ మంగళం భవక్తాయ చేంద్రాయ వందితాయ దాత్మనే ఈశాన ప్రేమ పాత్రాయ కృష్ణదాయాస్తు మంగళం సుముఖాయ సుశుండాగో శ్రీమంగళ నీరాజనం సందర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. గోవింద. శ్రీ గణనాథం భజతే చీతపరశక్తియుతం శ్రీ గణనాథం భజతే.
ఇంకా అపార్ట్మెంట్లో ganesha పూజ అయ్యాక మేము పుట్ట దగ్గర పూజ చేద్దామని వచ్చాము. యాక్చువల్లీ మా ఊర్లో కొత్తగా పెళ్ళయ్యాక ఇట్లా ganesha పండగ వస్తే పుట్టకి పాలు పోసి రమ్మని పంపిస్తారు. అదే మా అమ్మ మీరు కూడా వెళ్ళి పూజ చేసుకొని రాండి అని చెప్పి మా పదే పదే చెప్పింది. అందుకే లేట్ అయినా సరే ఫస్ట్ పూజ చేసేసుకొని వద్దాము అని చెప్పి నేను కుమారు వెళ్ళాము అక్కడికి. లాస్ట్ ఇయర్ నాగుల పంచమి కూడా నేను ఈ పుట్టకే పూజ చేశాను. అప్పుడు మా అన్న వైఫ్ చందు వచ్చింది నాతో పాటు. ఇంకా ఈ ఇయర్ కూడా నేను కుమార్ని ఇక్కడికే పిలుచుకొచ్చాను. నాకైతే ఐడియా లేదు అక్కడ పుట్టుంది అని, తనే చూపించింది. ఇంకా చూసారు కదా ఎంత మెస్సీ చేసేసారో, చుట్టూ అంతా గలీజ్ చేసేసారు. మనము పూజ చేశాక మన అట్లీస్ట్ మనం చేసిన వేస్ట్ అయినా తీసుకొని ఎక్కడ వెళ్ళి డస్ట్బిన్లో పడేయరు. ఇంకా అవ్వ అదే క్లీన్ చేస్తుంది.
అనమాట. అక్క వాళ్ళ ఇంట్లో వాళ్ళ అపార్ట్మెంట్లో కూడా గణేశాన్ని పెట్టుకున్నారు. ఈసారి వీళ్ళే గణేశాన్ని కొ- కొనిచ్చారనమాట. సో వీళ్ళనే పూజ కూర్చోపెట్టారు. అందుకనే వాళ్ళు అక్కడ హడావిడి ఉంది అని అమ్మ వాళ్ళని పిలుచుకొని అక్కడికి వెళ్ళారు. ఇంకా మేము ఈవినింగ్ మా అపార్ట్మెంట్లో ఆ రోజే visarjan అనమాట గణేష్ అది. సో ఇంకా ఇక్కడికి వచ్చాము, ఇది చూసుకొని మళ్ళీ అక్క వాళ్ళ ఇంటికి వెళ్దామని.
యజ్ఞేన యజ్ఞమేత దేవా.
ఇంకా తినే అనమాట అపార్ట్మెంట్లో నా ఫ్రెండ్. సో ఈ తినే హెల్ప్ చేసింది వీడియోస్ తీయడానికి. మంచి నాటి అమ్మాయి యాక్చువల్లీ.
ఆ, తీసుకోండి రోహిత్ గారు, వెళ్ళండి.
నువ్వు ఎత్తుకోరా ప్లేటు.
ఏ
గౌరీ.
యజ్ఞయాగాదుల్లో మాత్రమే చేయకూడదు, అదే రూల్. మిగిలిన అన్నింటిలో పాటించాలి. ఏ దీపం పట్టుకోండి ఒకరు. ఆ, గౌరీ పట్టుకోండి, పదండి, పదండి. ఒక దీపం పట్టుకోండి, ఆడవాడు దీపం పట్టుకోండి.
ముందరికి.
అయిపోయింది. యాక్చువల్లీ అక్క వాళ్ళ అపార్ట్మెంట్లో వెళ్ళాల్సింది. వాళ్ళు పూజ ఇంకా డాన్స్ ప్రోగ్రామ్స్ అన్నీ అరేంజ్ చేశారు. వాళ్ళు యాక్చువల్లీ త్రీ డేస్ పెట్టారు గణేష్ అని. ఇంకా అదైతే మేము మిస్ అయ్యాము. ఇంకా డైరెక్ట్గా వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాము. డిన్నర్ కూడా వాళ్ళు అక్కడే ప్రిపేర్ చేశారు. డిన్నర్ చేసుకుని ఇంకా పసుపు కుంకుమ తీసుకుని ఇంటికి వచ్చేసామన్నమాట. ఇంకా ఈ ఇయర్ మేమందరము ganesha పండగ ఇలా జరుపుకున్నాము. మా పెళ్ళయ్యాక మేము ఫస్ట్ టైం జరుపుకుంటున్న ganesha పండగ. సో మాకైతే బాగా జరిగింది. ఇంకా మీ ఇంట్లో కూడా మీ పండగ బాగా జరుపుకున్నారనుకుంటున్నాను. ఇంకా ఈ ganesha పండగ వ్లాగ్ మీకు అందరికీ నచ్చినట్టుంటే నా ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో కొత్త వ్లాగ్తో మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు సెలవు. Take care. Bye bye.